ఒక కొత్త రకం వైరస్లు పుట్టుకొస్తున్నాయి. ఉన్నట్లుండి మనిషిలో ఎన్నో మార్పులు సాధారణ పరీక్షలకు కూడా దొరకడం లేదు. ఏమిటో తెలుసుకునే లోపు మనలో దూరిన వైరస్ ప్రాణాంతకంగా మారుతోంది. ఈ మధ్య కాలంలో తెలంగాణ వ్యాప్తంగా కొత్త వైరస్ కలకలం రేపుతోంది. అదే నోరో వైరస్. ఇటీవలి కాలంలో నోరో వైరస్ కేసులు హైదరాబాద్ పరిసరాల్లో ఎక్కువగా నమోదవుతున్నాయి. అసలు నోరో వైరస్ అంటే ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయనేది తెలుసుకుందాం.
వివిధ రకాలైన సీజనల్ వ్యాధులు వెంటాడుతున్న నగరవాసులకు ఇప్పుడు నోరో వైరస్ భయం వెంటాడుతోంది. పాతబస్తీలోని డబీర్పుర, మలక్పేట తదితర ప్రాంతాల్లో చాలా మంది ఆసుపత్రుల్లో చేరుతున్నారు. తీవ్ర జ్వరంతో పాటు బీపీ, డీహైడ్రేషన్, గ్యాస్ట్రిక్ సమస్యలతో పాటు ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రులకు భారీగా పోటెత్తుతున్నారు. గతంలో పలుసార్లు అక్కడక్కడ కేసులు నమోదు కావడం ఆందోళనకు గురిచేస్తున్న అంశం. మరికొందరిలో కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుండటంతో ఐసీయూలో చేరి చికిత్స పొందుతున్నారు. హైదరాబాద్లోని నోరా వైరస్ కేసులు ఎందుకు పెరుగుతున్నాయి? గత వారం రోజుల వ్యవధిలో పాతబస్తీ ప్రాంతంలో సుమారు వందల సంఖ్యలో నోరో వైరస్ కేసులు నమోదయ్యాయి. కొత్త వైరస్ ను అంటువ్యాధిగా వైద్యులు గుర్తించారు. ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. నోరో వైరస్ ను వింటర్ వామిటింగ్ బగ్ అని కూడా పిలుస్తారు. వానాకాలంలో ఈ వైరస్ సోకుతుంది. ప్రధానంగా అశుభ్రత వల్ల ఈ వైరస్ అభివృద్ధి చెందుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. నోరో వైరస్ సోకిన వారు వాంతులు, విరేచనాలతో బాధపడతారు. ఇది ఓ రకమైన అంటువ్యాధి. ఒకరి నుంచి మరొకరికి ఎక్కువగా వ్యాపిస్తుంది. వైరస్ సోకిన వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నవారికి లేదా కలుషితమైన పరిసరాల వల్ల ఈ వైరస్ సులభంగా వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన బాధితులు చాలా మంది రెండు మూడు రోజుల్లోనే కోలుకుంటారు. నోరో వైరస్ కోసం ప్రస్తుతానికి ఎలాంటి టీకా అందుబాటులో లేదు. వైద్యులు సూచించిన మాత్రలు వాడటం ద్వారా రెండు నుంచి మూడు రోజుల్లో వైరస్ నుంచి కోలుకోవచ్చు. నోరో వైరస్ సంక్రమించకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. చేతులను తరచుగా శుభ్రంగా సబ్బుతో కడుక్కోవడంతో పాటు వైరస్ బారిన పడిన వ్యక్తి ఉపయోగించిన దుస్తులను ఎక్కువ వేడి ఉండే నీటితో శుభ్రం చేయాలి. వైరస్ సోకిన వ్యక్తికి తగ్గే వరకు దూరంగా ఉండడం మంచిది. హైదరాబాద్ పాతబస్తీలో నోరో వైరస్ కేసులు అధికంగా నమోదవుతున్నాయి. వైరస్ సోకిన వ్యక్తిలో నలభై ఎనిమిది గంటల్లోనే వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ వైరస్ మధ్య వయస్కులు, సీనియర్ సిటిజన్, గర్భిణులు, కౌమార దశలో ఉన్న బాలికలలో తీవ్రమైన కిడ్నీ ఇన్ఫెక్షన్స్ ను కలిగిస్తోందని వైద్యులు చెబుతున్నారు. విరేచనాలు, వాంతులు, శరీరం వేగంగా డీహైడ్రేషన్ అవడంతో మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఈ వైరస్ బారిన పడే అవకాశాలు ఉన్నాయి.
ఇమ్యూనిటీ చాలా రోగనిరోధక శక్తి అంటాము. ఒకప్పుడు మన తాతలు అలా చూసుకుంటే రోగనిరోధక శక్తి చాలా ఎక్కువ ఉండేది, ఫిజికల్ యాక్టివిటీ బాగుండేది, వాళ్ళకి తీసుకునే ఫుడ్ కూడా హెల్దీ ఫుడ్ ఉండేది. ఇప్పుడు అంతా జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది, నిద్రలేమి ఎక్కువ అయిపోయింది, ప్రాపర్ నిద్ర లేక, proper food time to time తీసుకోక, అనవసరంగా మన రోగనిరోధక శక్తినే తగ్గించేసుకుంటున్నాం. దీనివల్ల వైరల్ ఫీవర్స్ ఎక్కువైతున్నాయి. వైరస్లు ఎప్పుడూ ఉండే, అప్పుడు ఉండే, ఇప్పుడు ఉండే, ఆ కాలంలో కూడా. ఇప్పుడు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే రోగనిరోధక శక్తి, మన ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోవాలి. సో దానివల్ల ఎక్కువ అవుతుంది. వర్షాకాలం, చలికాలంలో మీరు మెయిన్లీ చూసుకున్నట్టయితే ఫ్లూ, కోల్డ్ అంటాం, మామూలుగా కామన్ దగ్గు, జలుబులు ఇవి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ మనం డెంగ్యూ, మలేరియా చూస్తాము. ఒక్కొక్కసారి dengue test, malaria test negative వచ్చినప్పటికీ కూడా అవే లక్షణాలు కనిపిస్తాయి. సివియర్గా బాడీ పెయిన్స్, తీవ్రమైన బాడీ పెయిన్స్ ఉంటాయి. ఫీవర్ హై గ్రేడ్లో ఉంటుంది. One nought three temperature, one nought four degrees Fahrenheit కూడా టెంపరేచర్ వెళ్తుంది. ఇలాంటి లక్షణాలు మనం చూస్తాము. డెంగ్యూ, మలేరియాకి సిమ్టమ్స్ సిమిలర్గానే ఉంటుంది. మలేరియాలో చూసుకుంటే చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. డెంగ్యూలో బాడీ పెయిన్స్, బొక్కలు ఇరిగినంత పెయిన్స్ వస్తాయి డెంగ్యూ ఫీవర్లో. ఇవి లక్షణాలు మనం చూస్తాము. ఈ వర్షాకాలంలో ఎక్కువ చూస్తూ ఉంటాం మనము. దీన్ని ఎలా నివారించాలి అంటే దోమలు లేకుండా చూసుకోవాలి. మన పరిసరాల్లో ఎక్కడ కూడా వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. వాటర్ స్టాగ్నెంట్గా ఉన్నప్పుడు, గుంతలో నీళ్లు నిండడం కానీ, ఎక్కడైనా స్టాగ్నెంట్గా కొంతమంది కూలర్స్ వాడతారు, కూలర్స్లో వాటర్ ఉండిపోతుంది, అందులో దోమలు ఎక్కువ పెరుగుతాయి, గుడ్లు పెట్టి మొత్తం దోమలు ఎక్కువ పెరుగు దానివల్ల ఉంటుంది. సో మన పరిసరాలను క్లీన్గా పెట్టుకోవాలి and at the same time దోమలు లేకుండా చూసుకోవాలి మన ఇంట్లో కూడా. సో దోమల వల్ల వచ్చే రోగాలు ఇవి. నోరో వైరస్ అని, ఇదేమో అన్హైజీన్ ఫుడ్ తీసుకోవడం వల్ల, చేతులు కడుక్కోవాలి. ఇది మెయిన్ ఏమంటే మీకు ఫుడ్ వల్ల వస్తుంది నోరో వైరస్. దీనికి మీకు మెయిన్ లూజ్ మోషన్స్ వస్తాయండి. లూజ్ మోషన్స్, రక్తం ఉండదు, మామూలు లూజ్ మోషన్స్, కడుపు నొప్పి, బాడీ పెయిన్స్, ఫీవర్ ఇలా వస్తుంది. ఇది మెయిన్ మెయిన్ హైజీన్ ప్రాక్టీస్, అంటే శుభ్రత పాటించాలి. ఏ ఫుడ్ తీసుకున్నా ముందు మీరు ముందు చేతులు కడుక్కోవడం బెటర్. హ్యాండ్ వాష్ బాగా నేర్చుకోవాలి. అది మన కోవిడ్ వల్ల అందరం నేర్చుకున్నాం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తగ్గిపోయింది. ఒకప్పుడు హ్యాండ్ వాష్ మీద చాలా జాగ్రత్తలు చెప్పేవాళ్ళం. సో మంచిగా హ్యాండ్ వాష్ కంపల్సరీ, ఒక ten seconds compulsory hand compulsory మీరు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ గోర్లల్లో అవి అన్ని చోట్ల బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ పేరుకుపోతుంది. అండ్ చల్ల ఫుడ్ తీసుకోకండి, చల్లగా అయిపోయిన ఫుడ్ తీసుకోవద్దు. ఎస్పెషల్లీ ఈ వింటర్ అండ్ రైనీ సీజన్స్లో మాత్రం వద్దు. వేడి వేడి ఫుడ్ పదార్థాలు తీసుకోవడం బెటు better. And road side food avoid చేస్తేనే బెటర్.
సాధారణంగా వర్షాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు ప్రబలుతాయి. అందులోనూ డెంగీ జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. దోమకాటు వల్ల ఈ జ్వరాలు ప్రజల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డెంగీ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. డెంగీ బారిన పడి వందల మంది ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు తొమ్మిది వందల డెంగీ కేసులు నమోదు కాగా అందులో సగానికి పైగా హైదరాబాద్ నగరంలోనే నమోదు కావడం ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా డెంగ్యూ ఏ విధంగా వ్యాప్తి చెందుతోందో దీన్ని బట్టి అర్థమైపోతోంది. సీజనల్ వ్యాధులతో పాటు విష జ్వరాలు పెరిగి ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యంతో నగరంలోని పలు ప్రాంతాల్లో డెంగీ, మలేరియా, టైఫాయిడ్ వంటి విష వ్యాధులు ప్రబలుతున్నాయని నగరవాసులు ఆరోపిస్తున్నారు.